అందరికీ సాయిరామ్ అండి. Sri Sathya Sai Sannidhi ASRao nagar ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక చిన్న వీడియో ఏంటంటేనండి, మేము టీ తాగటానికి ఒక మహిళ దగ్గరికి వెళ్తూ ఉండేవాళ్ళం. పుట్టపర్తిలో వేణుగోపాల స్వామి గుడి పక్కన, గోడ పక్కనే ఉంటుందన్నమాట. అక్కడ టీ తాగటానికి వెళ్ళి టీ తాగుతూ ఆవిడతో, మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ, ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడే ఉన్నారా, ఇక్కడ మహానారాయణ సేవ జరుగుతుంది కదా, ఎన్ని రోజుల ముందు నుంచి జరుగుతుంది, బర్త్డే అప్పుడు ఎన్ని రోజులు ఇట్లా మా నారాయణ సేవ చేస్తారు, అవన్నీ అడిగితే ఆ అమ్మాయి చాలా వివరంగా చెప్తూ ఆవిడ స్టోరీ కూడా చెప్పారండి. నాకు ఇవి మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను.
టీ తాగండి మా మంచి చల్లగా అయిపోద్ది.
పర్లేదు పర్లేదు పర్లేదు. మీకు ఊర్లో ఆ, భోజనాలు పెడతారంట కదా, ఆ, ఎన్ని రోజుల ముందు నుంచి పెడతారు?
అవును,
ఎన్ని రోజుల దాకా?
మా మామూలు బర్త్డే అయితే మాకు పదిహేను తేరు పీకు నుంచి పెడతారు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడైతే మొన్న పదమూడు తారీఖు నుంచి స్టార్ట్ చేశారు మేడం.
అబ్బా, పది రోజులు, పదకొండు రోజులు వంట ఊరంతా ఎవరు వంట చేయరా?
ఎవరు వంట చేసుకోరు, ఎవరు చేసుకోరు.
అబ్బా అబ్బా అబ్బా.
ఇక్కడ పుట్టపర్తి ఒకటే కాదు, జనకంపల్లి, కర్ణాటక నాగపల్లి, ఇదేంటి బా ఇది
ఆ, ఆ, ఆహా.
జనగంపల్లి,
కర్ణాటక నాగపల్లి, జనకంపల్లి, అక్కడ అది ఎల్మల్పల్లి, కమ్మారపల్లి,
ఎనులపల్లి,
ఆ, ఐదారు ఐదారు పల్లెటూర్లు చుట్టూతా,
ఈ మండలం మండలం
ఐదారు ఏమన్నా పది పైన ఉంటాయి, పది పైన ఉంటాయి.
పది పైన ఉంటాయా? ఆహా, పుట్టపర్తి కాక.
పది పైన ఊరంతా మొత్తం వంట చేయరు.
పుట్టపర్తి కాక
అబ్బాబ్బా,
ఇంట్లో ఉండే వాళ్ళకు క్యారియర్ తీసుకొని పోవచ్చు.
మండలం మండలం క్యారీ కూడా తీసుకొని పోతారు ఇంట్లో ఎవరు.
ఆ,
మీరు ఒకరు పోయి మా ఇంట్లో పది మంది ఉన్నా కూడా క్యారియర్ కట్టిస్తారు.
చూడమ్మా నలభై కొన్ని వాటర్ ఇవ్వరా?
ఎంత అదృష్టవంతులు మీరు.
తాగుతారా?
ఆ?
చాలా అదృష్టం స్వామిది.
స్వామి పుట్టిన ఊరిలో పుట్టారు మీరు, నిజంగా చాలా ధన్యులు. మేము ఎక్కడి నుంచో వస్తాం స్వామిని చూసుకోవటానికి, ఎక్కడి నుంచో వస్తాం, హైదరాబాద్ నుంచి వచ్చి.
అవునమ్మా, అవునమ్మా. మేము ఈ ఊర్లో ఉన్నామంటే అదృష్టం మాది.
ఆ, అంటే పది పదిహేను రోజులు స్వామి వంట చేసుకునేవారు మిమ్మల్ని ప్రతి సంవత్సరం.
లేదు లేదు లేదు.
అంతే ప్రతి ప్రతి సంవత్సరం.
ఆ?
టిఫిన్.
ఆ.
ప్రతి సంవత్సరం స్వామి బర్త్డేకి ఈ పుట్టపర్తిలో ఉన్న ఈ చిరు వ్యాపారస్తులైతే ఏంటి, మొత్తం పుట్టపర్తి వాసులైతే ఏంటి, చుట్టుపక్కల ఒక పది విలేజెస్లో వాళ్ళైతే ఏంటి, ఎవరు వంట చేసుకోరు, స్వామి దగ్గర నుంచే మహాప్రసాదం అందరికీ వస్తుందని చెప్పిందండి. విన్నారు కదా మీరు కూడా. కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు అర్థమైందో లేదో అని. ఈ మహిళ వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉండేవాళ్ళటండి, ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలట, ఒక పాప బాబు. అయితే వీళ్ళ హస్బెండ్కి రెండు వేల నాలుగులోనో ఐదులోనో చెప్పారు ఆవిడ. అప్పుడు యాక్సిడెంట్ అయిందట పాపం వీళ్ళ హస్బెండ్కి. అయితే రెండు కాళ్ళు చచ్చిపడిపోతే చాలామంది డాక్టర్స్ దగ్గరికి తిరిగి తిరిగి చివరికి ఎవరో చెప్పగా విని పుట్టపర్తి, అసలు స్వామి గురించి ఏమీ తెలియదటండి, పుట్టపర్తి వచ్చారట వైద్యానికి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగిందటండి.
సూపర్.
అయినా సరే కాళ్ళు రాకపోవటంతో వీల్ చైర్ ఇచ్చారట. అక్కడ ఉండే రోజు దర్శనానికి వెళ్ళొస్తూ ఉండేవారట. ఒకరోజు స్వామి కల్లో కనిపించి, బంగారు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పారట.
అప్పటికి ఇద్దరు పిల్లలా?
చెప్పటంతో వీళ్ళు ఇక్కడే ఉన్నారట. రత్నాకర్ గారు ఈ టీ స్టాల్ పెట్టించారట.
ఆహా. ఏమైంది? యాక్సిడెంట్ అయింది అప్పుడు? ఆ, అప్పుడు తర్వాత బాగుపడ్డారా?
దురదృష్టవశాత్తు ఈమె హస్బెండ్ చనిపోయారటండి.
ఆ.
అప్పటి నుంచి కూడా ఈయన తల్లి తండ్రి గురువు దైవం అన్నీ మాకు స్వామి, మమ్మల్ని ఇక్కడ స్వామి పోషిస్తున్నారు ఈ టీ స్టాల్ పెట్టించి అని ఒక పక్కన బాధ, చిన్న చిన్న పిల్లలప్పుడే ఆయన చనిపోయారట.
ఆ. ఆ.
ఒక పక్కన బాధ, స్వామి ఆదుకున్నారన్న ఆనందం ఆమె కళ్ళల్లో కనిపించాయండి. పుట్టపర్తిలో ఇలా చిరు వ్యాపారస్తులు స్వామితో ఉన్న అనుబంధాల గురించి చాలా చాలా గొప్పగా చెప్తున్నారండి. అసలు వాళ్ళు ఇక్కడ పుట్టడమే, ఇక్కడికి రావటమే, ఇక్కడ సెటిల్ అవ్వటమే ఒక పూర్వజన్మ పుణ్యఫలం అని చెప్పి చెప్తున్నారు. అదంతా నిజమే కదండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి అబ్బా వెళ్ళిపోయేటప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత తల్లి తండ్రి దైవము స్నేహితుడు అన్నీ స్వామి నాకు అని చెప్పి ఆవిడ చాలా బాగా చెప్పారనమాట. చాలా సంతోషం వేసింది. స్వామి మహిమలు ఇలా చెప్తూ పోతే చాలా చెప్తానండి, మీరు లీజర్గా ఉన్నప్పుడు రండి అన్నారు. కానీ నాకు తర్వాత వెళ్ళటానికి వీలు పడలేదండి. స్వామి ఎప్పుడు ఎవరిని ఎక్కడ కలుపుతారో తెలియదు కదా. నేను ఆవిడని చూడగానే టీ తాగిన తర్వాత, స్వామి బర్త్డే రోజు ఈవినింగ్ అనమాట, టీ తాగిన తర్వాత కొంచెం పలకరించాలనిపించింది. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటమ్మా ఎప్పటి నుంచి షాప్ పెట్టావంటే ఆవిడ చెప్పిన వివరాలండి ఇవన్నీ కూడా. ఎవరన్నా కనుక పుట్టపర్తి వెళ్తే కనుక ఒకసారి ఆవిడని కలిసి టీ తాగిరండి. పుట్టపర్తిలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారటండి. అయినా సరే స్వామి పుట్టినరోజు పండుగ నాడు ఈమెను కలిసి స్వామి విషయాలు ముచ్చటించుకోవడం నాకు చాలా సంతోషం అనిపించి మీతో ఈ చిన్న వీడియో షేర్ చేసుకుంటున్నానండి. Sri Sathya Sai Sannidhi ASRao nagar ఛానల్లో బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా స్వామి వీడియోస్ మూడు పార్ట్స్గా చేసి పోస్ట్ చేశానండి. చిత్రావతి హారతి, బర్త్డే రోజు సెలబ్రేషన్స్, ప్రత్యేకమైన భక్తుల అనుభవాలతో సహా కూడిన వీడియోలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. Sri Sathya Sai Sannidhi ASRao nagar ఛానల్ని మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Sairam.